అందరికీ నమస్కారం నేను స్వరూపట్లపల్లి వెల్కమ్ టు డ్రీమ్ పాతకాలపు వంటలు వినసొంపైన మాటలతో లక్షలాది మంది అభిమానులను సొంతం చేసుకున్న అత్తాకోడాళ్ళు సరస్వతి సైదమ్మ చెఫ్ సరు పేరుతో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి పికిల్స్ స్నాక్స్ బిజినెస్ కూడా చేస్తూ వారు సక్సెస్ఫుల్ గా తమ జర్నీని కంటిన్యూ చేస్తూ ఉన్నారు అంతేకాదు అత్తమ్మ సైదమ్మ గారితో ఒక మంచి వంట ఏదైనా చేయించి మనం కూడా టేస్ట్ చేద్దాం రండి ఆంటీ ఆకలి వేస్తుంది మీ చేత్తో ఏమన్నా చేసి పెడతారా ఏం చేస్తారు ఇప్పటికిప్పుడు ఇప్పటికిప్పుడే చికెన్ మంచిగా వండి పెడతాను అవునా రెడీగా ఉందా చికెన్ అంతా రెడీగా తెచ్చి పెట్టుకున్నాం మరి ఈ చికెన్ అయితే నేను చూసి నేర్చు చేసుకుంటాను పర్వాలేదు కదా చాలా సింపుల్ పోటీగా నేను బిజినెస్ అయితే పెట్టాను అంటే ఎవరు మేడం వాళ్ళు వచ్చారు చికెన్ తెచ్చిన నేను వందామని ఎవరు వచ్చినా గానీ ఈజీగా వండుకునేటట్టు చూపిస్తా చూడు నువ్వు ఎంత ఈజీ వండుకోవాలంటే అంత ఈజీ వండుకోవచ్చు ఇగో చికెన్ తెచ్చుకున్నా కేజీ చికెన్ ఇది తెచ్చి కడిగి ముందుగానే నేను కూడా నేర్చుకుంటున్నాను అసలు మా సరస్వతి చెప్తున్నాయి నీకు చెప్పాలి చెప్పాలి ఇక ఇప్పుడు కే చికెన్ తెచ్చుకున్నా మేడం నేను మంచిగా కడిగి నీట్గా కుండలో పెట్టుకున్నా మీరు సరవలో వండేవాళ్ళు ఇప్పుడు మేము కుండల్లో వండుతున్నాం ఇప్పుడు ఫస్ట్గా కారం వేసుకోవాలి కారం దీన్ని సరిపోంత తెచ్చుకొని వేసుకోవాలి ఇక ఉప్పు కళ్ళుప్పు రెండు దాల్చిన చెక్క ముక్కలు ఒక మూడు లవంగాలు ఒక రెండు మూడు యాలక్కాయలు లవంగాలే ఫస్ట్ వేసిన పొడి చేయక్కర్లేదా అలాగే వేసేయాలా ఇట్లా వేసుకుంటే టేస్ట్ వస్తాయి లవంగాలు యాలక్కాయలు కలిపి వేసుకుంటే టేస్ట్ వస్తుంది ఉప్పు కూడా ఇల్లనే ఉప్పు ఎట్లా అంటే మీరు వల్ల వేయరు కొంతమంది నేను ఇప్పుడు కారం వల్ల ఉప్పు ఉంది కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటాను గల్లుప్పు ఎందుకేస్తున్నారు ఇది వేసిన టేస్ట్ బాగొస్తుంది మీద ఇళ్ళల్లో గల్లుప్పు ఎక్కువ వాడట్లేదు కదా మిక్సీ పట్టుకోరైనా వాడుకోవచ్చు ఇంకో అల్లం పేస్ట్ ఒక రెండు నిమిషాలు ధనియాల పొడి ఒక రెండు నిమిషాలు గరం మసాలా ఒక ఆఫ్ చెంచా జాలు ఘాటు ఎక్కువ ఉంటుంది నేను అవి వేసిన కదా లవంగాలు ఏలక్కలు చెక్క గరం మసాలా ఒక ఆఫ్ సంక్షిందో గరం మసాలా ఇగో పసుపు ఒక ఆఫ్ సంక్ష ఇవన్నీ వేసుకొని ఒక ఉల్లిగడ్డ తరువా సరస్వతి ఇంకో రెండు మూడు రెబ్బలు కరేపాకు ఇంకా రెండు మూడు రెబ్బలు వేసుకున్నా ఏం కాదు టేస్ట్ బాగుంటుంది రుషికి ఆసన బాగుంటుంది ఇగో ఒక రెండు పచ్చిమిర్చి రెండు మూడు ఉల్లిగడ్డ ఈ సాగం ముక్క కూడా ధర్మమ్మ నూనె మనం రుషి తగ్గట్టు పోసుకోవాలి ఎందుకంటే ఈ చికెన్లో నూనె ఉంటుంది ఫస్ట్ నూనె తక్కువ వేసుకోవాలి ఒక రెండు చెంచల నూనె చాలా అన్నీ అందాదగానే వేస్తా అప్పుడప్పుడు చేసుకోవచ్చు ఒక పది నిమిషాలు కూడా పట్టదు ఇట్లా కలుపుకొని అన్ని పోయి మీరు వేసుకున్నామనుకో మంచిగా గుబు గుబు అనగానే గిడ్లేసారి పోసుకుంటే చాలా ఉడుతుంది కొన్ని పదాలు ఏవో ఉంటాయి అంటీ మీరు భలే వాడుతూ ఉంటారు గుబు గుబా అని ఉడుకుతుంది ఇట్లా ముక్కకు మంచిగా పట్టించుకున్నారు ఇద్దరు ఇట్లా ముక్కకు మంచిగా పట్టించుకోవాలి ఇందులో ఇంకా టమాటా కానీ చింతపులుసు అవ్వని వద్దు ఇప్పుడు టమాటా వేసుకుంటే తీపి వస్తుంది చికెన్ ఎప్పుడో మనం ఒక వేసుకోవాలనుకుంటే ఇష్టం వేసుకుంటారు కొంతమంది వేసుకోరు అన్ని అందాజా చూసే వేస్తున్నారు ఇది ఉడికినాక చూడండి అవునా ఉప్పు కారం అన్ని సరిపోయినాయా లేదా అని చూడు వంట మా అమ్మ మన నాయనమ్మ వాళ్ళు చేస్తుంటే చూసేదాన్ని చేసేది చూసి నేర్చుకోవడమే కదా మరి అంతే కదా ఇప్పుడు నేను చేస్తుంటే నా కోడలు చూస్తలేదా మా మన చూస్తలేదా నా బిడ్డ చూస్తలేదా నువ్వు చూస్తలేదా రేపు యశవంటి మొక్కడు దొరుకుతాడు ఎసవంటి అత్తగారు వస్తారు ఈ కూర ఉండమ్మా అని అనేది మా నాయనమ్మ అట్లా ఎట్లా ఉండాలి నానమ్మ అంటే చెప్పేది అన్ని వేసి కలిపి అదే ఉంది అదే ఉడుకుద్ది అనేది అట్లా ఇక ఇదంతా ఇట్లా ముక్క పట్టించుకోవాలి ఇప్పుడు ఇంకా ఇలా కొంచెం అంతా వేసి అయినట్టు నీళ్ళు ఎందుకంటే మరి నువ్వు వస్తే ఇప్పుడు బాగుండదు ఇది గోగు బాగా ఉడికేటప్పుడు పోయాలి ఇప్పుడు పోయి మీద వేస్తా కొంచెం నీళ్ళు పోసారు అంతే ఒక్కటే సుక్క కౌసు వాసన వస్తుంది ఓహో మొత్తం కలిపాకే నీళ్ళు పోయాలి ఇప్పుడు పోయొద్దు ఇది గుబగుబాని ఉడకాలి ఉడికేటప్పుడు ఎసరు పోయాలి ఉడికేటప్పుడేసరిపోయాలి ఫస్ట్ అట్లనే ఉంచుతారు పొయ్యి అంటే మాటలు కాదు అవును కట్టెలు కట్టెలు పొయ్యి ఎలిగియాలంటే అదొక టెక్నిక్ ఉండాలి ఇన్నాళ్ళు కేసీఆర్ చేయబట్టి కిరసనాలు ఇచ్చిండు ఇప్పుడు కిరసనాలు లేదా ఇప్పుడు పొయ్యి ముట్టించి చూడాలి మీరు గ్యాస్ మీద పోయి దెబ్బదెబ్బడి వండి మొగడు ఒక టీవీ చూసుకుంటా కూర ఉడకనే ఉడకదు ఆ సీరియల్ ముందర కూర్చుంటారు అంటే అయ్యో మాడిపోయిందిగా అయ్యో ఎసరిపోయలేదుగా అని చెప్తారు కట్టెలు పోయి వంట రుచి ఆరోగ్యం అని అంటారు గానీ అసలు ముందు కట్టెల అసలు అది పెద్ద పని ఇప్పటికైనా ఎప్పుడైనా కట్టెల పోయి నేనే వెలిగించేది అంతవరకు సరస్వతి ఏమున్నా పోయి వెలిగించే వరకు వస్తుంది పెడత సర్ది పెట్టుకుంటా అన్ని కానీ కట్టెల పోయి కాడికి రాదు రాదు అంతే ఎందుకంటే నేనున్నా కదా అంతే కదా నేను ఆ నింది కష్టపెట్టాలి నిజమే బాగుంది నిజంగా ఇంకొకటి ఏంటంటే పైగా వంటని పైన చూసుకోవాలి కింద కరెక్ట్ గా ఆ పొయ్యి గెయ్యాలి కొన్ని కట్టెలు తీయాల్సి ఉంటది అదే గ్యాస్ స్టవ్ అనుకోండి సిమ్ హై ఇలాగా అలా ఇలా బర్నర్ తిప్పితే సరిపోతుంది ఇక్కడ మాత్రం చాలా కష్టం ఎంతసేపు పట్టిద్దా అంటే ఒక అర్ధ గంటలో అయిపోయిద్దా చికెన్ అయిపోద్ది

ఎప్పుడన్నా ఇల్లు పోయేటప్పుడు తీసుకుపోతే పోతా లేకుంటే అంకుల్ తో కలిసి ఏమైనా సినిమాలు చూసేవారా ఏం చూసిన గుర్తులేదు అంటే మీ అత్తగారు మామగారు ఉన్నారా బాగునే ఉన్నాడు ఇప్పుడు కూడా ఊకోడు ఒక్క నిమిషం గుసోన్న గుసోడు పోయి మంచి వరాలు తీస్తాడు నాటు వేయించుకుంటాడు పొలం వేపించుకుంటాడు నీళ్లు పెట్టి వస్తాడు కలుపు తీసుకుంటాడు ఆయనకి ఇంటికాడుంటే జ్వరం నాకు మీలాంటి మహిళా రైతులను చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది ఎందుకంటే అబ్బా ఎప్పుడో పొద్దున్నే లేస్తారు తెల్లార గట్ల లేస్తారు ఇంట్లో పనులన్నీ చేసుకుంటారు పిల్లలకి నాలుగింటికే బట్టలు ఉతకడంతో సహా చేసేసి మళ్ళీ వెళ్తారు వ్యవసాయ పనులు చేస్తారు మళ్ళీ సాయంత్రం వస్తారు మళ్ళీ వంటలు చేస్తారు ఐదింటికి ఆరింటికి వచ్చి మళ్ళీ తొమ్మిది దాకా వండుకొని తిని పండుకొని మళ్ళీ నాలుగింటికే లేస్తాం ఇంత ఓపిక ఏంటంటే అదొక టైం అదొక ఇ అంటే ఎప్పుడు లైఫ్ లో ఏంటి బతుకు అని ఎప్పుడు అనిపించదా అస్సలు అనిపించదు ఎందుకంటే నేను నిజంగా విలేజ్ లో ఉండే వాళ్ళలో మహిళా రైతుల్లో ఇలాంటి ఫీలింగ్ నేను ఎప్పుడు చూడలేదు ఎందుకంటే సిటీస్ లో ఉండే వాళ్ళలో అబ్బా ఏంటి అనే అయిపోతున్న వాళ్ళని చూశాను నేను ఇంకా చేనుకు పోయినామా పోలేదా ఆ చేను చూసినవా చూడలేదా ఆ చేను పండిందా పండలేదా ఆ చైన్ ఎట్లుంది ఎట్లా అది ఇది అని ఆలోచన ఉంటది కానీ మేము ఈ పని ఎందుకు చెయ్యాలి సుఖపడాలి సిటీకి పోవాలి అనేది అయితే రాలే ఇప్పుడు మా అబ్బాయి ద్వారా మేము వచ్చిన సిటీకి కరెక్ట్ అంటే చూడు మేడం ఇట్లా గోవా అనేటప్పుడు స్వరూపా అంటే ఏవో స్వరూపా ఆ మధ్యలో కలుపుకుంటూ ఉండాలి ఒక్కసారే కదా పొయ్యి మీద వేసేసి వెళ్ళి టీవీలో కూర్చున్నామంటే మీరు అన్నమాట ఇందాక వాడిపోస్తుంది అవునంటీ ఇంకా ఇట్లా ఒక్కసారి కలుపుకున్నాక ఒకసారి బొగుబా అని అంటనే ఉంది ఇప్పుడు మనం కొంచెం వాటర్ పోసుకోవాలి ఎందుకంటే ముక్క మునగ పోసుకున్నాం అనుకో బుజ్జు కుడుకుద్ది కరెక్టే అదే పచ్చి మీద ఎమ్మటే నేను కలిపినప్పుడు అనుకో కొంచెం కౌసు వాసన వస్తది ఇట్లా వేడి కాగానే పోసుకుంటే ఇంకా గుజ్జు ఇప్పుడు నీళ్లు పోస్తారు కదా మరి ఇందాక వేసిన ఉప్పు కారం మసాలా అన్ని సరిపోతాయా అన్ని సరిపోతాయి సరిపోతాయి నేను చూడను ఇప్పుడు సరిపోతాయి మంచిగా ఇంతకీ మీ ఇంట్లో వంట రోజు మీ ఇద్దట్లో ఎవరు చేస్తారు నేను చేస్తా తన కూడా చేస్తా అప్పుడప్పుడు అత్తమ్మ ఎందుకు కష్టపడాలని ఎవరి స్పెషాలిటీస్ కదా వాళ్ళు చేస్తా అత్తమ్మ కట్టెల పొయ్యి మీద మట్టి దాఖలో చేసిన చికెన్ కర్రీ ఇది ఎలా ఉందో చూద్దాం చూపిస్తా చూడమ్మా చూడండి మీ రెండు మట్టి క్వార్టర్లకు చివాసన వస్తుందా అన్ని కలిపెడుతున్నవాంటి ఏం ఎట్లుంటుంది ఎట్లుంటది అన్నవా అవును ఇది అలా పొయ్యి మీద వేసి చక్కగా మీరు ఎన్ని పనులు చేశారో నేను చూస్తుంటే బాగుందంటే బా ఎంత మంచి స్మెల్ మంచి గ్రేవీ కూడా వచ్చింది కొంచెం చాలు నేను ఇంత తినలేను ఇంకా చాలు అమ్మ వేసేస్తూ ఉన్నారు మొత్తానికి ఇన్ని రోజుల నుంచి ఎత్తా కోడళ్ళు చక్కగా రకరకాల వంటలు చేసి అందరికి కూడా నోరురిస్తూ ఉన్నారు కదా మొత్తానికి ఇది తినే భాగ్యం నాకు దక్కింది అనమాట ఈ రోజు లక్కీ డే సరస్వతి కూడా మంచిగా అవును రైస్ చేసింది ఇద్దరు కలిసి చూడండి నాకు ఎలా పెట్టేస్తున్నారు మీరిద్దరు కూడా పెట్టుకొని తింటే బాగుంటుంది ముగ్గురు కలిసి తిందాం చాలు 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 బాగుంటది తినండి బాగుంటుంది చూస్తుంటేనే అర్థమైపోతుంది మట్టి దాకల కూర వండుకుంటే ఇప్పుడు సర్వల్ల వండిన దానికి దీంట్లో వండిన దానికి చాలా తేడా ఉంటది కూర టేస్ట్ బాగా వస్తుంది ఒక మట్టి పాత్ర ఒక నెల రెండు నెలలు ఆడొచ్చు తర్వాత వేరేది వాడాలి కొంచెం ఎందుకంటే కొంచెం మాగినాక ఇట్లా అడుగంటి మాడిపోయి అట్లా ఉంటాయి కదా అట్లాంటి అప్పుడు కుండ నచ్చదు దాంట్లో వండుకోవడం నచ్చదకుండా ఆ బాత్ర ప్రయోజనాలు కూడా పోతాయి మట్టి కుండ మట్టి కుండలు అన్నం వండుకొని తినటం అంటే సగం రోగాలు పోతాయి చాలా మంచి మట్టి కుండల నీళ్ళు కూడా నీ పిగ్జుల నీళ్ళకంటే మట్టి కుండల నీళ్ళు పోసుకొని తాగితే కూడా మంచిది ఆరోగ్యాలకి ఇప్పుడు అన్ని పాత రోజులు మళ్ళీ అదే ఆ మారింది జనరేషన్ చెప్పబోతుంది ఈ మధ్య కాలంలో మట్టి పాత్రల్లో వండిన వంటలు ఈ మధ్య కాలంలో తిన్న గుర్తులేదు నాకు ఈ రోజు ఏమన్నా టేస్ట్ లో డిఫరెన్స్ ఉంటుంది చాలా బాగుందంటే కానీ ఘాటుగా ఉంది నాకైతే తింటాను స్పైసీగా ఉంది బాగా అంటే మీ ఇంట్లో దాని ప్రకారం మీరు చేశారు అందులోనూ ఇది బగారా రైస్ కదా అది ఆ రెండు మసాలాలు కలిసి ఓ రేంజ్ లో ఉన్నాయి చాలా బాగుంది మొత్తానికి రోజులు మీరు పొలంలో మట్టి పాత్రల్లో కట్టెల పొయ్యి మీద మీ పాత తరం వంటలన్నీ చేసి చూపించారు కదా ఈ రోజు నాకు తినిపిస్తున్నారు నచ్చిందా నీకు నచ్చిందాగా వండుకోవచ్చు ఎంత మన వంట రాని కూడా ఇప్పుడు బల్లల్లో హాస్టల్ లో ఉంటారు పిల్లలు చూడు ఆ పిల్లలు కూడా ఇట్లా సేమ్ కలిపి పెట్టుకుని వండుకోవచ్చు ఇట్లా చుట్టాలు వచ్చి అనుకో ఎక్కువ వంట కావాలంటే ఇట్లా వండుకోవచ్చు నిజమే అవును అందరికి కొత్తిమీర పుదీనా అవన్నీ ఉంటే కూడా వేసుకోవచ్చు వండడం అనేది పెద్ద పనేం కాదు మనం దానికోసం గంటల గంటలు ఏమి టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు ఇలా ఇన్స్టెంట్ గా రెడీమేడ్ గా చేసుకోవచ్చు అని సైదమ్మ అంటే అత్తమ్మ మనకి చేసి చూపించారు చక్కగా కోడలు గారేమో ఏమో కాదు తను కూడా బగారా వండింది మొత్తానికి వీళ్ళిద్దరి చేతి వంటని నేను ఇవాళ రుచి చూస్తున్నా చాలా బాగుంది Thank you. thank you so much thank you thank you, thank you. okay